Hi friends, special D S C, general D S C రెండు వేల ఇరవై ఆరులో మరి విడుదలయ్యేటువంటి పోస్టులు ఇక్కడ ఏదో నా సొంతంగా ఉన్నటువంటివి కాదు. ఆల్రెడీ ఈ పంచాయతీ అంతా కూడా సుప్రీంకోర్టులో ఉన్నటువంటి పంచాయతీ. సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది, ఏది స్పెషల్ DSC పోస్టుల గురించి చాలా స్పష్టంగా చెప్పారు మెగా DSC వేసినప్పుడు. సో ఆ పోస్టులకు సంబంధించినటువంటి దాదాపుగా స్పెషల్ DSC అండి రెండు వేల రెండు వందల అరవై పోస్టులు ఉన్నాయి. మరి మనకి గత ఒక పది రోజుల క్రితం నుంచి కూడా వస్తుంది ఇది, మంత్రి గారు కూడా చెప్పారు. అలాగే విద్యాశాఖ నుంచి కూడా వచ్చింది, రెండు వేల పోస్టులు రెండు వేల ఇరవై ఆరులో ఉంటాయి అని. అందులో స్పెషల్ DSC పోస్టులేమో వెయ్యి పోస్టులని, అలాగే నార్మల్ పోస్టులేమో వెయ్యి పోస్టులని అని చెప్పారు, జనరల్ DSC అని. ఓకే, సో దయచేసి గుర్తుపెట్టుకోండి ఇక్కడ అన్ని విషయాలు. అలాగే మీలో ఎవరైనా ఒకవేళ టెట్ నేను వచ్చేటువంటి DSCలో ఖచ్చితంగా ఉద్యోగం సాధించాలి, ఈ DSCలో నాకు మిస్ అయ్యింది, నేను దానికి సంబంధించి ఎక్కడెక్కడ డ్రాబ్యాక్ అయ్యింది అంటే నేను సబ్జెక్ట్లో ఎక్కడ నేను మిస్ అయిపోయాను, నేను ఎక్కడ చదవలేదు, సో నాకు సరైనటువంటి గైడెన్స్ లేదని చాలామంది అటు తెలుగు మీడియం కానీ, ఇంగ్లీష్ మీడియం కానీ, హిందీ మీడియం, హిందీ, అలాగే వీటితో పాటుగానే సో నేను ఉర్దూ వాళ్ళకు కూడా కొంత వారికి ఏ సబ్జెక్ట్ కావాలో ఏ టాపిక్స్ కావాలన్నది కూడా ఉర్దూ వాళ్ళకు కూడా నేను అందించడం జరుగుతుంది. సో నేను హార్డ్ వర్క్ చేస్తాను సార్, ఖచ్చితంగా నాకు ఉద్యోగం కావాలి, లైన్ టు లైన్ ప్రాక్టీస్ పెడుతున్నానండి. నేను ఏదో సరదాగా చెప్పట్లేదు, ఆల్రెడీ ప్రతిరోజు కూడా గ్రూప్లో గ్రూపులోను రెండు స్టేటస్లో కూడా అందరూ చూస్తున్నారు. దయచేసి మిత్రులారా, సో మీరు వాస్తవ విషయాలు ప్రతి విషయాన్ని కూడా చాలా స్పష్టంగా అన్ని విషయాలు ఇక్కడ తెలుసుకోండి. ఓకే, మీరు నాకు వాట్సాప్ మెసేజ్ పెట్టండి, కానీ ఫోన్ కాల్స్ అయితే కనుక చాలామంది చేస్తున్నారు, దాని గురించి నేను మీకు చెప్తూ ఉన్నా. అలాగే ఉన్నటువంటి వాతావరణం అనేది అనుకూలించక మనకి విపరీతమైనటువంటి వర్షాలు పడుతున్నాయి, అందుకే నేను ఆడియో మెసేజ్ చేస్తున్నానండి. దయచేసి చాలామంది తెలుసుకోండి. అండ్ గ్రూప్లో మాత్రం హార్డ్ వర్క్ చేస్తానంటేనే, హార్డ్ వర్క్ చేయకుండా నాకు మెటీరియల్ ఇచ్చేయండి. స్పెషల్ DSC వాళ్ళకి ప్రత్యేకంగా వేసా batch, so practice batch, practice అండి అంటే DSCలో జాబ్ వచ్చే వరకు స్పెషల్ DSC. అలాగే ఎస్ఏపిఈ ఎవరైతే ఇక్కడ school assistant, physical physical education ఉందో, పీడీ ఉందో, సో పీఈటీ వీళ్ళకి ప్రత్యేకంగా చక్కగా బ్యాచ్ వేశానండి. సో జాబ్ వచ్చే వరకు జాబ్ వచ్చే వరకు DSC టెట్లో నూట నలభై మార్కులు, నూట నలభై నలభై ఐదు రావాలి, ఇది నా లక్ష్యం.
ఓకే, ఇక్కడ మీకు జిల్లాల వారీగా మంజూరు చేసినటువంటి పోస్టుల వివరాలు మీకు చాలా స్పష్టంగా ఉన్నాయి. అంటే ఎస్జిటి పోస్టులు ఎన్ని ఉన్నాయి ఏమంటే, అలాగే ఇక్కడ ఒకవేళ నిజంగా ఈ రెండు వేల పోస్టులతో ఇస్తారా, లేదు స్పెషల్ DSC రెండు వేల రెండు వందల అరవై పోస్టులు, అంటే స్పెషల్ డిఎస్సిలో ఎస్జిటి పోస్టులు మొత్తం పదకొండు వందల ముప్పై ఆరు పోస్టులు అండి. ఇది విద్యాశాఖ ఇచ్చింది, నువ్వు నేను ఇచ్చింది కాదు, అదేనా? కాకపోతే ఇక్కడ విచిత్రం ఏంటంటే నాకు తెలిసినంత వరకు ఈ స్పెషల్ డిఎస్సికి సంబంధించండి అభ్యర్థులు అయితే కనుక చాలా తక్కువగా ఉన్నారు, చాలా తక్కువ. ఒకవేళ స్పెషల్ DSC నోటిఫికేషన్ రావడం లేట్ అయితే ఈ మధ్యలో స్పెషల్ DSC చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు, ఆల్రెడీ నాకు ఫోన్ చేసి అడుగుతున్నారు. సో అలాగే గుర్తుపెట్టుకోండి, ఒకవేళ స్పెషల్ DSC రెండు వేల ఇరవై ఆరు జనవరిలో ఇవ్వచ్చు. నేను స్పెషల్ DSC అభ్యర్థుల గురించి కూడా చాలా స్పష్టంగా చెప్తున్నా, అది కొంతమంది, ఎంతోమంది లేరండి వీళ్ళు. అలాగే ఇక్కడ చూడండి, స్పెషల్ డిఎస్సిలో ఎస్జిటి పోస్టులు, ఇక ఎస్ఏ పోస్టులు అండి. ఎస్ఏ పోస్టులు పదకొండు వందల ఇరవై నాలుగు ఉన్నాయి. ఇక జనరల్ డిఎస్సిలో ఎస్జే, ఎస్జిటి, ఎస్ఏపిఈ పోస్టులు ఉన్నాయండి, లేవు అనుకోకుండా ఉన్నాయి. ఆల్రెడీ నాకు ఆ డేటా కూడా.